Accounts వినపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
No, yes, sir.
Yes, sir.
Yeah yeah guys, so accounts అనేది ఏ లాంగ్వేజ్కి సంబంధించిందండి?
Yes sir.
ఎవరైనా చెప్పగలరా? బీకామ్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే Accounts అనేది ఏ లాంగ్వేజ్కి సంబంధించింది?
Business.
Latin sir. Latin కరెక్టేనా sir?
So Latin language, correct.
Hello.
Okay, ఏదైనా కానీ ఒక సబ్జెక్ట్ని రాస్తున్నారు అంటే Latin, Greek or French or English ఈ లాంగ్వేజెస్లోనే రాస్తారు. బట్ Accounts అనేది మనకి లాటిన్ లాంగ్వేజ్ సంబంధించింది. మన బిజినెస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని రికార్డింగ్ చేస్తారు. రికార్డింగ్ చేసి పర్చేజ్ ఎంత, సేల్ ఎంత, ఎక్స్పెన్స్ ఎంత, ఇన్కమ్ ఎంత క్లాసిఫైయింగ్ చేస్తారు. చేసిన తర్వాత డైలీ రిపోర్టింగ్ అనేది కూడా తీసుకుంటారు. సో మన బిజినెస్ ప్రాఫిట్లో ఉందా, లాస్లో ఉందా, మన business financial state financial stage అనేది ఎలా ఉందనేది కూడా మనకు Accounts ద్వారా క్యాలిక్యులేషన్ చేయడం జరుగుతుంది. దీన్నే మనం Accounts అని చెప్పుకుంటాం. ఓకే, సో ఫాదర్ ఆఫ్ accounting అంటే ఎవరు అంటే లుకా ప్యాసియోలి. సో ఈయన పద్నాలుగు వందల తొంభై నాలుగులో డెబిట్ క్రెడిట్ సిస్టాన్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో మనకి single entry mode, double entry mode అని టూ ఉంటాయి. సింగిల్ ఎంట్రీ మోడ్ అనేది చేయడం ద్వారా Accounts అనేది కరెక్ట్గా రావట్లేదు. సో డబుల్ ఎంట్రీ మోడ్ చేయడం ద్వారా Accounts అనేది కరెక్ట్గా వస్తుంది. ఈయన డెబిట్ క్రెడిట్ సిస్టాన్ని ఇంట్రొడ్యూస్ చేశారు డబుల్ ఎంట్రీ మోడ్లో. సో మన బిజినెస్లోకి ఏదైనా ఒక వస్తువు వస్తుంది అంటే యాభై వేలు పెట్టి ఒక కంప్యూటర్ పర్చేజ్ చేశామంటే యాభై వేలు గల అమౌంట్ అనేది బయటికి వెళ్తుంది. అలా రాస్తేనే Accounts వస్తాయని చెప్పేసి ఈయన చెప్పడం జరిగింది. సో సింగిల్ ఎంట్రీ మోడ్ అంటే ఎలాగా, ఓన్లీ అసెట్ పర్చేజ్ చేసాం కంప్యూటర్, బట్ వచ్చేదే రాసుకునే వాళ్ళు, డబ్బులు మన నుంచి పోయేది రాసుకునే వాళ్ళు కాదు. అలా చేయడం ద్వారా Accounts అనేది మనకి కరెక్ట్గా రావట్లేదు. అందుకోసం ఏంటి, ఒకటి వస్తుంది అంటే మన దగ్గర నుంచి ఒక వస్తువు బయటికి వెళ్తుందని అర్థం. అలా చేస్తేనే Accounts అనేది కరెక్ట్గా వస్తాయని ఈయన డెబిట్ క్రెడిట్ సిస్టాన్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది మార్కెట్లో. తర్వాత accounting Rules, ఇవి చాలా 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 ఇంపార్టెంట్. ఈ స్ట్రక్చర్ అర్థమైంది అంటే మనకి సబ్జెక్ట్ వచ్చేస్తుంది. Accounting rules, so personal, real, nominal. ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఒక బిజినెస్ స్టార్ట్ చేయడానికి అవసరమయ్యే రూల్స్, ఒక బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఆ బిజినెస్ ప్రాసెస్ మొత్తం కూడా ఈ మూడింటి రూల్స్లోనే ఉంటుంది. ఈ స్ట్రక్చర్ అర్థమైంది అంటే Accounts వచ్చినట్టే. Okay, so first one personal అంటే ఏంటి, రియల్ అంటే ఏంటి, నామినల్ అంటే ఏంటి. ఇప్పుడు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మనకి ఏం కావాలి? ఎనీబడి? ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మన దగ్గర ఏం ఉండాలి? First
Cash.
Cash,
Amount investment.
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 ఇంకా
Capital.
Place.
Okay, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ బిజినెస్ దగ్గర క్యాపిటల్ ఉండాలి. సో ఆ క్యాపిటల్ కావాలి అంటే ఓనరే తన బిజినెస్కి అప్పుగా ఇవ్వచ్చు, లేదు అంటే మార్కెట్లో షేట్లు ఉంట ఉండొచ్చు, బ్యాంకులు ఉండొచ్చు, ఇన్స్టిట్యూట్స్ ఉండొచ్చు, కంపెనీస్ ఉండొచ్చు, ఆర్గనైజేషన్ ఉండొచ్చు, ఫ్యాక్టరీస్ ఉండొచ్చు, ఏజెన్సీస్ ఉండొచ్చు. ఎవరైనా అప్పు ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంది ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే. అంటే వీటన్నిటిలో చూస్తే పర్సనల్ అకౌంట్ అన్నారు. పర్సనల్ అకౌంట్ అంటే ఏంటి? ప్రతి దానికి కూడా పేరుంది. Banks H D F C bank, S B I bank, Canara bank. Institutes Manappuram gold, Muthoot finance. Companies Raja Raja industry like Raja traders, Shriya traders అలా పేర్లు కావచ్చు. ఆర్గనైజేషన్స్ ఓకేనా, ఇలా different different names, factories Nandi pipes industries, అలా ఏజెన్సీస్ కోల్గేట్, డాబర్, ఇలా ఏజెన్సీస్. ప్రతి దానికి కూడా ఒక పేరుతో పలుకుతున్నాయి. పేర్లతో పలికేటివి ఏవైనా కూడా పర్సనల్ అకౌంట్ కిందకి వస్తాయి. ఓకే, తర్వాత ఓకే బిజినెస్కు క్యాపిటల్ అనేది రకరకాల పర్సన్స్ నుంచి నువ్వు తెచ్చుకున్నావు. ఒక ఇన్స్టిట్యూట్ పెట్టాలనుకున్నావు. ఇన్స్టిట్యూట్ పెట్టాలనుకుంటే ఒక ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. ఆ ఐదు లక్షలు అనేది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఓనర్ వేరు, బిజినెస్ వేరు. ఓనర్ అంటే ఆ బిజినెస్ ఓనర్ అయినా కూడా ఓనర్ కూడా ఒక ఎంప్లాయీనే బిజినెస్లో, అలా ఉంటుంది అకౌంట్స్లో. సో ఇప్పుడు నేను LOKESH, నేను ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టాలనుకుంటున్నాను. సో నా అంటే ఓనర్ దగ్గర డబ్బులు ఉంది, బిజినెస్ దగ్గర డబ్బులు లేదు. నేనే నా బిజినెస్కి అప్పుగా ఇస్తాను ఒక ఐదు లక్షలు. ఓనర్ వేరు, బిజినెస్ వేరు. మీరు బిజినెస్ పాయింట్ ఆఫ్లోనే ఆలోచించాలి. ఓనర్ పాయింట్ ఆఫ్లో ఆలోచిస్తే Accounts అనేది కరెక్ట్గా రావు. బిజినెస్ వేరు, ఓనర్ వేరు. ఓనర్ కూడా బిజినెస్లో ఒక ఎంప్లాయే. ఓనరు బిజినెస్లో శాలరీ తీసుకోడు, రెమ్యునరేషన్ తీసుకుంటాడు. ఆ బిజినెస్లో పనిచేసే ఎంప్లాయీస్ శాలరీస్ తీసుకుంటారు. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకే చూడండి. ఓకే, ఒక ఇన్స్టిట్యూట్ అనేది స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ఆ ఇన్స్టిట్యూట్లోకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఏమేమి కావాలి చెప్పండి? ఏమేమి కావాలి?
Machines,
నేను ఒక ఇన్స్టిట్యూట్ పెట్టాలనుకుంటున్నాను, వాటికి సంబంధించి ఎక్విప్మెంట్స్ నాకేం కావాలి?
furniture, systems, electrical equipment,
ఇంకా
boards, stationery.
Okay, so building, furniture, land, equipments like computers, laptops, benches, chairs, projectors. Okay, ఇవన్నీ కావాలి. ఇవన్నీ అంటే ఏంటి? ఇవన్నీ ఏంటి? అసెట్స్. ఈ అసెట్స్ అనేవి ఏ అకౌంట్లో ఉంటాయి? రియల్ అకౌంట్లో ఉంటాయి. సో వాటితో పాటు ఫిక్స్డ్ అసెట్స్, కరెంట్ అసెట్స్ రెండు కలిపితే రియల్ అకౌంట్లో ఉంటాయి. వాటితో పాటు పర్చేజ్ వస్తుంది, సేల్ వస్తుంది, క్యాష్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి రియల్ అకౌంట్ కిందకి వస్తాయి. ఏదైనా డబ్బులు కావాలి, మనుషుల పేర్లతో పలికిటి ఏవి వచ్చినా పర్సనల్ అకౌంట్లోకి వస్తాయి. అలా కాకుండా fixed assets, current assets, fixed E C S assets, కంటికి కనపడించని వాటివి, అవన్నీ మూడు కలిపితే రియల్ అకౌంట్లో ఉంటాయి. ఓకే, వీటి తర్వాత బిజినెస్లో నెల నెల ఎక్స్పెన్సెస్ జరుగుతాయి, ఇన్కమ్స్ జరుగుతాయి. ఎక్స్పెన్సెస్ ఏమేమి ఉంటాయి చెప్పండి? ఎక్స్పెన్సెస్ ఏమేమి ఉంటాయి కంపెనీలో?
Electricity bill,
ఇంకా
employee salary,
okay, ఇంకా
ఇంకా మిషనరీ రిపేర్ కాస్ట్ అవన్నీ,
ఇంకా ట్రైనింగ్ సెంటర్ అన్నాం.
ఇంకా ట్రైనింగ్స్,
ట్రైనింగ్ సెంటర్లో నెల నెల జరిగే ఎక్స్పెన్సెస్ ఏమి ఉంటాయి చెప్పండి?
స్టేషనరీ ఎక్స్పెన్సెస్ ఉంటాయి.
ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వాలి, ఇన్స్టిట్యూట్కి రెంట్ కట్టాలి, ఎలక్ట్రిసిటీ ఉంటుంది, నీ కంపెనీ గురించి బయట అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాలి, ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్, మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి, స్టేషనరీ ఎక్స్పెన్సెస్ ఉంటాయి, వాటర్ ఛార్జెస్ ఉంటాయి, ఇవన్నీ పేపర్ ఛార్జెస్ ఉంటాయి.
ఎస్.
ఇవన్నీ ఏంటి? నెల నెల కంటిన్యూగా జరిగే ఎక్స్పెన్సెస్. వీటిని మనం నామినల్ అకౌంట్లో షో చేస్తాం. ట్రైనింగ్ సెంటర్ అన్నాం కాబట్టి ఎలాంటి ఇన్కమ్స్ వస్తాయి? సో ఎగ్జామ్ ఫీజు అంటాం, ట్రైనింగ్ ఫీజు అంటాం, కోర్స్ ఫీజు అంటాం, బుక్స్ మెటీరియల్ ఫీజు అంటాం. ఇలా రకరకాల ఫీజులు అనేది కలెక్ట్ చేయొచ్చు. ఇన్కమ్స్ ఎక్స్పెన్సెస్ అన్నీ కలిపితే నామినల్ అకౌంట్లో ఉంటాయి. Fixed assets, current assets, fixed E C S assets ఈ మూడు కలిపితే రియల్ అకౌంట్లో ఉంటాయి. మనుషుల పేర్లతో కానీ, సంస్థల పేర్లతో కానీ, బ్యాంకుల పేర్లతో కానీ, ఇన్స్టిట్యూట్ల పేర్లతో కానీ, ఆర్గనైజేషన్ పేర్లతో కానీ, ఏజెన్సీస్ పేర్లతో అయినా కానీ, ఫ్యాక్టరీస్ పేర్లతో అయినా కానీ ఇవన్నీ కలిపితే మనకి పర్సనల్ అకౌంట్ కింద షో చేస్తాయి. ఇదే అండి బిజినెస్ అంటే. సో బిజినెస్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి? ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మనకి ఏం కావాలి? క్యాపిటల్ కావాలి. ఆ క్యాపిటల్ ఉన్న తర్వాత నేను ఏ బిజినెస్ అయితే పెట్టాలనుకుంటానో దానికి సంబంధించిన రిసోర్స్ నాకు ఏం కావాలి అనేటివన్నీ కూడా రియల్ అకౌంట్లో ఉంటాయి. రియల్ అకౌంట్ చేసిన తర్వాత నెల నెల నాకు బిజినెస్లో ఎలాంటి ఎక్స్పెన్సెస్ జరుగుతాయి, ఎలాంటి ఇన్కమ్స్ జరుగుతాయి, ఇవన్నీ చూడాలంటే నామినల్ అకౌంట్లో ఉంటాయి. ఇదే ఒక బిజినెస్ ప్రాసెస్. ఇవి అర్థమైంది అంటే మనకి Accounts ఈజీగా వచ్చేస్తాయి. Okay, done. తర్వాత రూల్స్, ఇవి చాలా important. Personal, real, nominal. So personal rule, debit the receiver, credit the giver. Real rule, debit comes in, credit goes out. Nominal rule, debit expenses and losses, credit incomes and profits. ఇవి గుర్తుపెట్టుకోవాలి. అసెట్స్ మూడు రకాలు ఉంటాయి: fixed assets, current, fixed E C S. Fixed assets అంటే ఇవి ఒక మన బిజినెస్ కోసం ఏమైనా కొన్నామంటే అసెట్స్ అవి వన్ ఇయర్ పైన పడితే, వన్ ఇయర్ పైనే వాటి వల్ల మన బిజినెస్ యూజ్ పొందితే వాటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటాం. ల్యాండ్ కొంటాం, అది వన్ ఇయర్ కాదు కదా ఐదేళ్ళైనా ఉపయోగపడుతుంది. బిల్డింగ్ కడతాం, వన్ ఇయర్ కాదు కదా పదేళ్ళైనా పనిచేస్తుంది. మెషినరీ, ఏదైనా ఆఫీస్ పర్పస్ కోసం మెషినరీ కొంటాం. సో ఆ మెషినరీ కొన్న తర్వాత ఆ మెషినరీ అనేది మినిమం ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయినా వర్క్ అవుతుంది. ఫర్నిచర్ అది రెండు మూడు సంవత్సరాలు వర్క్ అవుతుంది. కంప్యూటర్ అది కూడా రెండు మూడు సంవత్సరాలు వర్క్ అవుతుంది. అంటే మన బిజినెస్ కోసం ఏదైనా ఆఫీస్ పర్పస్ కోసం అసెట్లు కొన్నాము అంటే ఆ అసెట్ల వల్ల మన బిజినెస్ ఒక సంవత్సరం పైన యూజ్ పొందింది అంటే వాటిని ఫిక్స్డ్ అసెట్స్ అంటాం. Current assets cash, debtors, banks, bills receivables, shares, ఇవన్నీ సిక్స్ మంత్స్ లోపలే రొటేషన్ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మన ఇంట్లో సరుకు కొనుక్కొని వెళ్తాం, ఒక పది రోజులకో రెండు వారాలకో కొనుక్కొని వెళ్తాం. ఆ సరుకు అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి మార్కెట్కి వెళ్ళి మళ్ళీ సరుకు తెచ్చుకుంటాం. అంటే ఏంటిది, కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది ప్రాసెస్. వీటన్నిటిని మనం కరెంట్ కిందకి తీసుకొస్తాం, కరెంట్ అసెట్స్ కిందకి. మనకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, అవి మనం బిల్స్ రిసీవబుల్స్ కిందకి వస్తాయి. సో డెప్టార్స్, డెప్టార్స్ అంటే మనకు మన దగ్గర కొనే కస్టమర్స్, వాళ్ళు కంపల్సరీగా రిపీటెడ్గా వస్తూనే ఉంటారు. తర్వాత షేర్స్, షేర్స్ అంటే మనకి ఏంటి, మార్కెట్లో ఇప్పుడు ఏదైనా ఒక కంపెనీ నేను కడపలో పెట్టాను, ఇంకో కంపెనీ హైదరాబాద్లో పెట్టాలి, నా దగ్గర డబ్బులు లేదు. మీ దగ్గర పల తల ఒక పర్సన్ దగ్గర పదివేలు పదివేలు డబ్బులు ఉంది, నేను మార్కెట్లో షేర్లు అమ్ముతాను, మీ పదివేల డబ్బులు నా కంపెనీలో పెడతారు, ఆ పదివేలు ఇరవై వేలు కావచ్చు, లేకుంటే ఉన్నదే పోవచ్చు. సో ఇవన్నీ కూడా మనకి కరెంట్ అసెట్స్లో జరుగుతాయి. తర్వాత ఫిక్సిసియస్, ఫిక్సిసియస్ అంటే ఏంటి, ఇవి కంటికి కనిపించవు. మనం మంచిగా ట్రైన్ చేసామంటే మీరే పది మందికి రెఫర్ చేస్తారు, ఇది గుడ్ will అంటాం. ఓకే, ఇప్పుడు టాటా ప్రోడక్ట్స్ ఉన్నాయి వరల్డ్ వైడ్. ఎందుకు గుడ్ will? మంచిగా క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి గుడ్ will ఉంది. పేటెంట్ రైట్స్, ఇప్పుడు కరోనాకు ఏదైనా మందు కనిపెట్టారు అనుకోండి ఏదో ఒక దేశం, సో ఆ దేశము ఆ ఫార్ములాని వేరే దేశాలకు ఇవ్వాలి అంటే ఆ దేశం దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, వాటిని పేటెంట్ రైట్స్ అంటాం. తర్వాత ట్రేడ్ మార్క్స్, కొన్ని లోగో చూస్తానే ఇది పలానా కంపెనీ అని ఐడెంటిఫై చేయొచ్చు. ఏనుగులు గుర్తుంటే ముత్తూట్ finance అంటాం, టిక్ మార్క్ ఉంటే నైక్ షూస్ అంటాం. అంటే ఆ ఆ లోగో చూస్తానే ఇది పలానా కంపెనీ అని ఐడెంటిఫై చేయొచ్చు, వీటిని ట్రేడ్ మార్క్స్ అంటాం. కాపీ రైట్స్, ఏదైనా తెలుగు సినిమా హిందీలోకి డబ్ అవ్వాలన్నా, హిందీ సినిమా తెలుగులో డబ్ అవ్వాలన్నా, ఒక సినిమా స్టోరీ తెలుగు నుంచి హిందీలోకి వెళ్ళాలన్నా, సాంగ్స్ అయినా, పోయమ్స్ అయినా, సినిమా స్టోరీ అయినా, ఏదైనా కానీ, బుక్స్ అయినా, ఏవైనా కానీ కాపీ రైట్స్ అనేది ఉంటాయి. సో వాళ్ళు ఆ రైట్స్ అనేది ఇస్తేనే మీరు డబ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది నిర్మాత దగ్గర నుంచి. వాళ్ళ రైట్స్ ఇవ్వకపోతే మీరు డబ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కాపీ రైట్స్ ఇవి ఫిక్సిసియస్ అసెట్స్ కిందకి వస్తాయి, ఇవి కంటికి కనిపించవు. ఈ మూడు కలిపితే ఎక్కడ ఉంటాయి? పర్సనల్లో ఉంటాయా, రియల్లో ఉంటాయా, నామినల్ ఉంటాయండి? చెప్పండి ఎవరైనా, ఎక్కడ ఉంటాయండి ఇవి?
Real account.
Real అకౌంట్లో ఉంటాయి. Very good. So రియల్లో ఉంటాయి. నెక్స్ట్ ఎక్స్పెన్సెస్ అండి. ఎక్స్పెన్సెస్ రెండు రకాలు ఉంటాయి. డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ వచ్చేసి ఫ్యాక్టరీలో జరుగుతాయి, ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ వచ్చేసి ఆఫీస్లో జరుగుతాయి. డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కింద వేజెస్. ఇప్పుడు ఏదైనా సిమెంట్ లారీ లోడ్ వచ్చింది, ఆన్ the spot ఆ లోడ్ దింపేసి వెళ్ళిపోతారు, అప్పుడు డబ్బులు తీసుకొని వాటిని వేజెస్ లేదా హమాలి అంటారు. ఫ్యాక్టరీ ఓన్ కాబట్టి రెంట్ కట్టాలి. ఆ ఫ్యాక్టరీలో ఏదైనా మెషిన్ పనిచేయాలంటే పవర్ ఉండాలి, ఫ్యూయల్ ఉండాలి. అక్కడ ఒక ప్రోడక్ట్ అనేది తయారవుతూ ఉంటుంది. ఆ ప్రోడక్ట్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్లోకి వెళ్ళాలంటే క్యారేజ్ ఇన్వర్స్ వస్తుంది. లేదంటే వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ కానీ ఇంపోర్ట్ కానీ చేయాలన్నప్పుడు మనం ఇవి డైరెక్ట్ కింద తీసుకుంటాం. ఇంకా దీంట్లో గోడౌన్ రెంట్ అని, ఓకేనా. సో తర్వాత ఇవన్నీ కూడా ఉంటాయి, godown rent, water charges, okay, transport charges, ఇవన్నీ కూడా డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కిందకి వస్తాయి. ఇవన్నీ ఫ్యాక్టరీలో జరుగుతాయి. ఇండైరెక్ట్ ఇవి ఆఫీసులో జరుగుతాయి. ప్రతి నెల నెల జరుగుతాయి. రెంట్ కట్టాలి, శాలరీస్ ఇవ్వాలి, ఎవరికైనా కమిషన్స్ ఇవ్వాలి, అసెట్స్ మీద డిప్రిషియేషన్ తీయాలి, ఎవరికైనా డిస్కౌంట్ ఇవ్వాలి, టెలిఫోన్ ఛార్జెస్ ఉంటాయి, ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇండైరెక్ట్ ఇన్కమ్ కిందకి వస్తాయి. ఇంకా ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కిందకి వస్తాయి. ఎక్స్పెన్సెస్లో రెండు రకాలు, డైరెక్ట్, ఇండైరెక్ట్. ఇవి రెండు ఎక్కడ ఉంటాయండి? Personal, real, nominal?
Nominal account.
Nominal అకౌంట్లో ఉంటాయి. ఇన్కమ్స్లో కూడా రెండు రకాలు ఉన్నాయండి. So indirect income, direct income. So మనకి ఇంట్రెస్ట్ రిసీవ్డ్, మీరు పక్కింటి వాళ్ళకు ఒక పదివేలు ఇరవై వేలు ఇచ్చారండి, వాళ్ళు సంవత్సరం తర్వాత ఇచ్చారు. సో సంవత్సరం తర్వాత నువ్వు పదివేలు ఇస్తావు, మళ్ళీ తీసుకుంటావా? తీసుకో. ఎందుకోసం? ఇంట్రెస్ట్ కూడా కలెక్ట్ చేస్తావు. Interest received, commission received, rent received, interest on investment, interest on drawings, discount received. అంటే ఈ పదాలు రిసీవ్డ్ అనే పదాలు వచ్చాయంటే మీరు ఇండైరెక్ట్ ఇన్కమ్ కింద తీసుకోవాలి. ఇవే పదాలు రిసీవ్డ్ ఉంటాయి, ఇవే పదాలు పెయిడ్ కూడా ఉంటాయి. ఇంట్రెస్ట్ రిసీవ్డ్ అంటే ఇండైరెక్ట్ ఇన్కమ్, ఇంట్రెస్ట్ పెయిడ్ అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్, కమిషన్ రిసీవ్డ్ అంటే ఇండైరెక్ట్ ఇన్కమ్, కమిషన్ పెయిడ్ అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్, రెంట్ పెయిడ్ అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్, రెంట్ రిసీవ్డ్ అంటే ఇండైరెక్ట్ ఇన్కమ్, డిస్కౌంట్ రిసీవ్డ్ అంటే ఇండైరెక్ట్ ఇన్కమ్, డిస్కౌంట్ పెయిడ్ అంటే ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్. ఇవి మన బిజినెస్కి వచ్చే ఇన్కమ్లో, ఇవి ఆఫీస్లో జరుగుతాయి. అదే డైరెక్ట్ అంటే ఫ్యాక్టరీలో జరుగుతాయి. Fire insurance claim received, freight and delivery charges income, transportation and professional charges income, consultancy and maintenance services income, ఇవన్నీ కూడా ఫ్యాక్టరీలో జరుగుతాయి. ఓకేనా? ఇవన్నీ మన బిజినెస్కి వచ్చే ఇన్కమ్లో. ఇవి రెండు కలిపితే ఎక్కడ ఉంటాయండి? డైరెక్ట్ ఇన్కమ్, ఇండైరెక్ట్ ఇన్కమ్ ఎక్కడ ఉంటాయి? ఇవి
Nominal account.
Personal, real, nominal?
Nominal.
Nominal. మన బిజినెస్లో మూడు రకాల ట్రాన్సాక్షన్లు జరుగుతాయి. Cash, credit, non cash. Cash అంటే డైరెక్ట్గా ఒక దుకాణానికి వెళ్తాం, మనకు కావాల్సిన వస్తువులు తీసుకుంటాం on the spot.
Voice break sir Lokesh sir.
Cash
Excuse me sir.
చెప్పండి.
Sir మీ వాయిస్ కట్ అవుతుంది సార్, నాకు స్క్రీన్ కూడా కనిపించట్లేదు.
మీ వాయిస్ సార్.
అది పీపీటీ కూడా మారట్లేదు ఇక్కడ.
ఇప్పుడు ఓకేనా?
Okay sir.
Okay sir.
కనపడుతుందా? యా, ట్రాన్సాక్షన్స్ అని కనపడుతున్నాయా?
Yes sir, కనబడుతుంది.
కనిపిస్తుంది sir.
Okay, yeah. So cash transaction అంటే క్యాష్ అంటే ఒక దుకాణానికి వెళ్తాం, మనకు కావాల్సిన వస్తువులు తీసుకుంటాం, ఆన్ the spot cash కానీ చెక్ కానీ ఇచ్చేస్తాం, దాన్ని క్యాష్ ట్రాన్సాక్షన్ అంటాం. క్రెడిట్, మనకు కావాల్సిన వస్తువులు తీసుకుంటాం కానీ డబ్బులు ఇవ్వం, అప్పుడు అతను మన పేరు రాసుకుంటాడు, దాన్ని క్రెడిట్ ట్రాన్సాక్షన్ అంటాం. ఓకే, నాన్ క్యాష్ ట్రాన్సాక్షన్ ఇవి ఆల్రెడీ జరిగిపోయి ఉంటాయి. ఇప్పుడు ఏదైనా ఒక అసెట్ కొన్నాం, కంప్యూటర్, అది యాభై వేలు పెట్టి కొన్నాం, అదే ఐదు సంవత్సరాలకు సంవత్సరానికి ఒక పదివేలు లెక్కన డిప్రిసియేషన్ తీసేస్తే ఐదు సంవత్సరాలకు దాని వాల్యూ జీరో అయిపోతుంది. ఓకే, వీటిని నాన్ క్యాష్ ట్రాన్సాక్షన్ అంటాం. పర్చేజ్ రిటర్న్, ఏదైనా ఒక లక్ష రూపాయల సరుకు కొన్నాం, దాంట్లో ఒక పదివేల సరుకు రిటర్న్ డ్యామేజ్ జరిగింది, ఆ పదివేల సరుకు రిటర్న్ చేస్తావు, కస్టమర్కి సేల్ చేస్తావు, ఒక పదివేల సరుకు డ్యామేజ్ జరిగింది, ఆ కస్టమర్ నీకు మళ్ళీ సేల్స్ రిటర్న్ చేస్తాడు. ఈ మూడు కూడా నాన్ క్యాష్ ట్రాన్సాక్షన్ కిందకి వస్తాయి. తర్వాత accounts preparation, source documents, first journal entries, journal నుంచి లెడ్జెస్కి, లెడ్జెస్ నుంచి ట్రయల్ బ్యాలెన్స్కి, ట్రయల్ బ్యాలెన్స్ నుంచి ట్రేడింగ్, తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్, తర్వాత బ్యాలెన్స్ షీట్. ఇది accounts ప్రిపరేషన్ యొక్క సైకిల్. ఇది దీని ప్రకారంగానే ఒక ఫైనాన్షియల్ ఇయర్ మొత్తం అంతా బిజినెస్ అనేది జరుగుతుంది. సో ఇది మనకి what is what. ఈ థియరీ అనేది టుమారో డిస్కస్ చేస్తాను, debit credit system. Okay, clear? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? బేసిక్లో ఏమైనా డౌట్ ఉందా?
No sir.
Clear కదా? యా, ఈ డెబిట్ క్రెడిట్ సిస్టమ్ అనేది టుమారో చెప్తాను. ఓకేనా? ఏది డెబిట్ అవుతుంది, ఏది క్రెడిట్ అవుతుంది అనేది టుమారో డిస్కస్ చేస్తాను. ఓకేనా? క్లియర్ కదమ్మా? అర్థమైనాయి కదా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Any doubts?
No sir.
Yeah, so వాటిని చదవండి ఒకసారి క్లియర్గా. వీడియోని కావాలంటే రికార్డెడ్ వీడియోస్ గ్రూప్లోనే పడిపోతాయి, ఒకసారి మళ్ళీ వినొచ్చు. ఓకేనా? డన్.